రద్దీ వేళలో రెండింతలయ్యే ఛార్జెస్ సంబంధించినటువంటి వార్త ఇప్పుడు చూస్తున్నాం. రెండింతలు ఆ రద్దీ వేళలో రెండింతల ఛార్జెస్ అయితే అవ్వబోతున్నాయి. ఓలా, ఊబర్, రాపిడో మరియు ఇతర ఆన్లైన్ క్యాబ్ సర్వీసులకు సంస్థలకు కేంద్ర ప్రభుత్వం అనుమతినైతే ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో ఓలా కావచ్చు, ఊబర్ కావచ్చు, రాపిడో కావచ్చు, మరి ఇతర online online booking system Rapido సంబంధించినటువంటి ఆన్లైన్ క్యాబ్ సర్వీస్ అయితే ఇప్పటికే ఛార్జీలు అంతంత మాత్రమే ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి యాప్లో సూచించినటువంటి మార్గంలోనే ప్రయాణం చేసే విధంగా కూడా కట్టుదిట్టమైనటువంటి కెప్టెన్ ఎవరైతే డ్రైవర్ ఉన్నారో ఆ యొక్క ఆకాంక్ష ఆకాంక్షలు అయితే నిర్దేశించింది. మార్గదర్శకాలు ఎవడు ఉల్లంఘిస్తే వాటి మీద కఠిన చర్యలు ఉంటాయంటూ కూడా చెప్పడం అయితే జరిగింది. మార్గదర్శకాలు కూడా ప్రత్యేకంగా మార్గదర్శకాలు ఎవరైతే ఊబర్ కావచ్చు, ఓలా కావచ్చు, రాపిడో కావచ్చు, క్యాబ్ సర్వీసెస్ ఎవరైతే ఉన్నారో అంటే ఆన్లైన్ ఈ ప్రదేశం నుంచి వేరే ప్రదేశానికి వెళ్ళాల్సిన ఏదన్నా రాకా కావచ్చు, ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ లేకపోతే ఈ యొక్క ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ని ఎవరైనా ప్రైవేట్గా వినియోగించుకోవాలంటే ఈ యొక్క సర్వీసెస్ అనేది తెలంగాణ రాష్ట్రంతో పాటు మరి ఇతర రాష్ట్రాలు అయితే ఉన్నాయి, ఎక్సెప్ట్ కర్ణాటక, బెంగళూరు అని చెప్పాలి. మొన్న కర్ణాటక బెంగళూరులో జరిగినటువంటి హైకోర్టు విధానాన్ని అయితే అక్కడ ఉన్నటువంటి ఆటో వాళ్ళు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి క్యాబ్ సర్వీసెస్ వాళ్ళు కావచ్చు ధర్నాకు దిగడం ద్వారా ఈ యొక్క సర్వీసెస్ అంతా కూడా మా యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కింద రాష్ట్రం యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కింద ఉందని చెప్పేసి లేకపోవడం వల్ల మేము దీన్ని పక్కన పెడుతున్న యొక్క సర్వీసెస్ ఛార్జెస్ ఎప్పటికీ నిర్ధారించాం. అప్పటికే దాదాపు సర్వీస్ ఛార్జెస్ మీద ఇప్పటికే మోటివేషన్ అంటే లంచ్ మోషన్ పిటిషన్ వేసినటువంటి ఆఫీస్ ఎవరైతే ఛార్జెస్ సర్వీస్ ట్యాక్స్ ఎవరైతే ఉన్నారో ఆ సర్వీసెస్ అంతా కూడా బంద్ చేయాలంటూ షట్ డౌన్ చేయాలంటూ కూడా ఇప్పటికే కీలక వ్యాఖ్యలు అయితే చేసినటువంటి పరిస్థితి. కాకపోతే ఈ తెలంగాణ రాష్ట్రంతో పాటు మరి ఇతర రాష్ట్రాలలో కూడా ఈ యొక్క పని వేళలు కావచ్చు, రెండింతల ఛార్జీలు పెంచుకోవడానికి అయితే కేంద్ర ప్రభుత్వం అయితే హై సుప్రీంకోర్టు అయితే నివేదన ఒక ఒక సంచలనం ఒక న్యూస్ అయితే వచ్చింది. దానికి సంబంధించినటువంటి ఓలా కావచ్చు, రాపిడో కావచ్చు, ఊబర్ సంబంధించినటువంటి బుకింగ్స్లో మీరంతా సేఫ్గా వెళ్ళేందుకు వాళ్ళంతా పని దినాలు చేసేటువంటి ఆఫీసర్లంతా కూడా దగ్గరగా ఉండాలంటూ కూడా చెప్పడం అయితే జరిగింది. అయితే అయితే మొన్నటికి మొన్న ఇదే విషయం మీద చెప్పడం ద్వారా మొన్న జరిగినటువంటి రద్దీ రెండింతలు అయ్యే విధంగా ఛార్జీలు కావచ్చు, ఇటు ఎవరైనా క్యాన్సిల్ చేస్తే సరైన కారణం చెప్పకుండా ఎవరైనా రై రైడ్ క్యాన్సిల్ చేస్తే అంటే ఎవరైతే బుకింగ్ చేసుకుంటారో ఆ యొక్క బుకింగ్ నిర్దిష్ట సమయంలో ఉన్నటువంటి ఒక కిలోమీటర్ కావచ్చు, రెండు కిలోమీటర్ కావచ్చు, ఎవరైతే రాపిడో కెప్టెన్ కావచ్చు, ఓలా డ్రైవర్ కావచ్చు, ఇటువంటి ఆన్లైన్ సర్వీసెస్ ఊబర్ డ్రైవర్ కావచ్చు, ఆ మార్గం మధ్యలో ఉన్నప్పుడు మీరంతా బుకింగ్ చేస్తే తనకు ఫ్యూయల్ ఛార్జెస్ కన్జ్యూమ్ అవుతాయంటూ కూడా పేర్కొనడంతో ఎవరైనా బుకింగ్ చేస్తే దాంట్లో ఉన్నటువంటి అంటే రెండు వందలు ఉన్న దాంట్లో ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు ఉన్న దాంట్లో మూడు రూపాయలు మూడు పైసలు ఉన్నటువంటి పది శాతం జరిమానా విధించే విధంగా కూడా ఈ యొక్క కేంద్రం అనుమతి అయితే ఇచ్చింది.
యాప్లో సూచించిన మార్గంలోనే క్యాబ్ ప్రయాణం చేయవలసిందిగా కూడా ఒక నిర్దిష్టమైన మార్గం అయితే చెప్పడం అయితే జరిగింది. మార్గం మారితే కంట్రోల్ రూమ్కి నేరుగా ఆటోమేటిక్ సిస్టమ్ ద్వారా అలారం మోగుతుంది. అక్కడ ఉన్నటువంటి కాల్స్ కూడా ఏర్పాట్లు చేసేటువంటి విధం అయితే ఇప్పటికే ప్రవేశపెట్టాలంటూ కూడా ఏర్పాట్లు చేయాలంటూ కూడా ఆ సిగ్నల్ అందేటట్టు ఏర్పాట్లు చేయాలంటూ కూడా వాళ్ళకు మార్గదర్శకాలు ఇవ్వడం అయితే జరిగింది. వ్యక్తిగత ద్విచక్ర వాహనాలకు బైక్ టాక్సీలకు వాడేందుకు అనుమతి లేదు. అయితే వ్యక్తిగత ద్విచక్ర వాహనాలకు బైక్ టాక్సీలుగా వాడేందుకు అనుమతి అంటే ఇప్పుడు దాదాపు ఎవరైతే ఓన్ ఉన్నారో దానికి ఆ వాహనాలు టాక్సీగా ఎవరైతే ఇష్టం ఉన్నారో రాపిడో, ఓలా, బైక్ టాక్సీ ఎవరైతే చేయాలనుకుంటారో వాళ్ళకు అనుమతించినటువంటి పరిస్థితి. అయితే రాపిడో, ఓలా వంటి క్యాబ్ సర్వీసులు అగ్రిగేటర్ సంస్థలు ఉన్నటువంటి రద్దీ వేళల్లో అంటే ఎవరైతే బిజీ టైం ఉన్నారో ఆ యొక్క టైంలో కూడా సర్జ్ ఛార్జెస్తో పాటు వసూలు చేయడానికి కేంద్రం ప్రభుత్వం ఆమోదం ఇచ్చిందని చెప్పాలి. ఫేర్లలో బేస్ ఫేర్లో యాభై శాతం కంటే తక్కువ ఛార్జీలు తీసుకోవద్దని చెప్పేసి కూడా ఒక స్పష్టం అయితే చేసింది. క్యాబ్ సంస్థలు కనీస ఛార్జీలో సగం యాభై శాతం తక్కువ నుంచి గరిష్టంగా రెండింతల వరకు వసూలు చేసుకోవచ్చు. ఉదాహరణకు ఏదైనా నిర్దిష్టత దూరం ప్రయాణానికి రైడ్కు వంద రూపాయలు బేస్ ఫేర్ అనుకుంటే డిమాండ్ ఉందని సమయంలో కనీసం యాభై రూపాయల కంటే సర్వీలు చేయొద్దు, అంటే యాభై రూపాయల కంటే ఎక్కువ ఛార్జీలు తక్కువ కూడా చేయొద్దంటూ కూడా చెప్పడం అయితే జరిగింది. ఎక్కువ రద్దీ ఉండే సమయంలో గరిష్టంగా రెండు వందలు ఉంటే దానికి మించి వసూలు చేయొద్దు అంటూ కూడా ఒక నిర్దిష్టమైనటువంటి ఒక నిర్దిష్టమైనటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే చెప్పింది. క్యాబ్ బుక్ అయిన తర్వాత డ్రైవర్ సరైన కారణం చెప్పకుండా ప్రయాణాన్ని రద్దు చేసుకుంటే ఆ రైడ్ ఛార్జీలో పది శాతం అంటే వందకు మించకుండా జరిమానా విధించాల్సిందిగా కూడా చెప్పడం అయితే జరిగింది. చూడాలి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఊబర్, ఓలా కావచ్చు, రాపిడో సర్వీసెస్లో ఉన్నటువంటి ఆన్లైన్ బుకింగ్ సిస్టమ్ ద్వారా ఈ యొక్క కేంద్ర విధానాన్ని కూడా వాళ్ళంతా అవలంబిస్తారని చెప్పాలి. ఈ యొక్క సెక్యూరిటీ పర్పస్గా కూడా ఆడవారికి కావచ్చు, మహిళలకు నైట్ జర్నీ, నైట్ షిఫ్ట్లు చేసే I T, non I T night shift చేసేటువంటి ఆడవారికి, మహిళలకు ప్రత్యేకంగా అంటే ఆ యొక్క దారిలో నిర్దిష్టమైన దారిలో వెళ్లకుండా వేరే దారిలో వెళ్తే మాత్రం ఆ యొక్క డైరెక్ట్ సైరన్ ఆ కంట్రోల్ రూమ్కి ఏర్పాటు చేసే విధంగా, కంట్రోల్ రూమ్కి వెళ్ళే సిగ్నల్ వెళ్ళే విధంగా కూడా ఆ యొక్క కంట్రోల్ రూమ్ నిర్దిష్ట ప్లేసుల్లో కూడా ఆ యొక్క వర్కింగ్ ప్లేసుల్లో కూడా అమలు అమలు చేయాలంటూ కూడా వారికి ప్రత్యేకంగా ఒక ఒక రూప్ ఒక ఒక మార్గదర్శకాలు అయితే విడుదల చేసింది. చూడాలి, ఇప్పటికైనా రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఇప్పటికీ బస్సులు ఫ్రీగా ఉన్నప్పటికీ కొంతమంది మహిళలు కావచ్చు, కొంతమంది పురుషులు కావచ్చు, నాన్ IT IT కొంచెం లగ్జరీగా వెళ్ళాల్సింది, అర్జెంటుగా వెళ్ళాలన్నప్పుడు ఇటువంటి సర్వీస్ ఛార్జెస్ అంటే ప్రైవేట్ సర్వీస్ ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ని అయితే వినియోగిస్తా వినియోగిస్తుంటారు. కాకపోతే ఈ యొక్క వినియోగం పైన కూడా ఆ యొక్క డ్రైవర్ల పైన కూడా భారం పడే అవకాశం ఉంది. కాకపోతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఛార్జీలు ఎంతగానో ఉన్నాయో మీకు తెలియంది కాదు. కాకపోతే ఆ యొక్క ఛార్జీలు కలెక్ట్ చేసే విధంగా ఆ యొక్క డ్రైవర్లకు అంటే ఎవరైతే సొంత వాహనాలు పార్ట్ టైం కావచ్చు, ఫుల్ టైం ఎవరైతే రన్ చేస్తుంటారో వాళ్ళకు ఆ అమౌంట్ రావట్లేదంటూ కూడా చాలా వార్తల్లో వాళ్ళు నిరసన తెలవడం, కాకపోతే అక్కడ ఉన్నటువంటి అధికారులతో మాట్లాడడం, వారికి ప్రత్యేకంగా గిగ్ వర్కర్లకు ఇటువంటి నాన్ శాలరీ పేమెంట్ లెక్క వీక్లీ పేఅవుట్లకు ప్రత్యేకంగా కార్యాచరణ రూపొందిస్తామంటూ కూడా తెలంగాణ రాష్ట్ర వారికి ఇప్పటికే హామీ వల్ల ఇదొక మంచి నిర్ణయం అని చెప్పాలి. దీంతో వారికి రోజు వచ్చే ఆదాయం కంటే ఇంకో మరి ఇరవై ఐదు శాతం నుంచి యాభై శాతం మేర ఎక్కువగా రావాలంటూ కూడా హిట్ టీవీ యాజమాన్యం తరఫున, అధికారుల తరఫున మేమంతా కూడా కోరుకునే పరిస్థితి అయితే ఉంది. అయితే చూడాలి రాష్ట్రంలో ఏ విధంగా అమలవుతుంది, లేకపోతే ఇటువంటి ఆన్లైన్ సర్వీస్ క్యాబ్లో ఉన్నటువంటి రోడ్డు రోడ్ మ్యాప్ అంటే నిర్దిష్టమైనటువంటి రోడ్ మ్యాప్స్ వంకర టింకర ఎవరైనా తింగరిస్తే మాత్రం దానికి సపరేట్ సపరేట్గా వింగ్ ఒక కమాండ్ కంట్రోల్ రూమ్ను కూడా ఏర్పాటు చేసే పద్ధతి ఇప్పటికే ఓలా, ఊబర్, రాపిడో ఆఫీసర్లంతా కూడా చేపడతారా, ఎంతసేపట్లో చేపడతారు, ఇది ఎంతవరకు వర్క్ అవుతుంది అని కూడా మనం వేచి చూడాల్సి ఉంటుంది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.